Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను.
నిన్ననే
నిన్ననే మా బావ అయితే డ్యూటీ నుంచి వచ్చేసారు ఆల్రెడీ. ఇక ఈ రోజు అయితే నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఈ వ్లాగ్ లో కొంచెం షాపింగ్, అలాగే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు ఏం వర్క్ జరుగుతుంది అని చెప్పి వ్లాగ్ అయితే కంటిన్యూషన్ ఉంటుంది.
అమ్మింది.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్టు చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది.
యాక్చువల్గా మేము నైటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము, కాకపోతే చాలా వర్షం పడింది. అందుకే ఇక మా బావ వచ్చినప్పుడు కూడా నేను వీడియో షూట్ చేయలేకపోయాను, చాలా నైట్ అయిందనమాట. జస్ట్ వన్ వీక్ లీవ్ తీసుకొని వచ్చారు మా హస్బెండ్. సో మమ్మల్ని తీసుకొని మళ్ళీ రిటర్న్ అవ్వాలన్నమాట. అస్సలు టైం లేదు. ఈ రోజు ఈ వారం రోజుల్లోనే మేము చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వేములవాడకి వెళ్ళాలి అనుకుంటున్నాము. అదేనండి మాకు దగ్గరలో వేములవాడ ఉంటుంది. మీ అందరికీ ఐడియా ఉందా? కరీంనగర్ దగ్గర. ఎన్నో రోజుల నుంచి మొక్కుకున్నానమాట వెళ్దామని, అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. ఇప్పుడు వారం రోజులు ఉన్నా సరే ఈ వారం రోజుల్లో మొక్కు తీర్చుకోవాలి అని చెప్పి నేను గట్టిగా ఫిక్స్ అయ్యాను. అందుకే మా బావను కూడా చాలా రిక్వెస్ట్ చేస్తే తను కూడా వెళ్దామని చెప్పి అన్నారు. ఇక నేనైతే పొద్దు పొద్దున్నే ఇక ఇంటికి వెళ్తున్నామని చెప్పాను కదా, ఫాస్ట్ ఫాస్ట్గా బీరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. రాక రాక అన్నయ్య డ్యూటీ నుంచి వస్తే ఏంటక్క మీరు మరీను బీరకాయ టమాటా కర్రీ చేసి పెడుతున్నారు అని అనుకుంటారేమో. ఇది మండే రోజు వ్లాగ్ అనుకుంటా మేబీ. మా బావ పొద్దున్నే లేచి వెళ్దామని చెప్పి అన్నారు. అండ్ అలాగే నైట్ మటన్ తీసుకొచ్చామన్నమాట. సో తిన్నారు. మార్నింగ్ అస్సలు వద్దంటే నాకు వెజిటేబుల్స్ కర్రీయే కావాలి అంటే సో ఇక బీరకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాము. యాక్చువల్లీ చూడండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎంత ఆగమాగం ఉందో చూసారా. సో అందుకే నాకు వీడియోస్ తీయాలన్నా కూడా చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. ఇంట్లో ప్లాస్టింగ్ చేస్తున్నారనమాట. సో సామాన్లన్నీ కిచెన్లో అండ్ ఇసుక సిమెంటు అంతా ఆగమాగం ఉందనమాట. మనం ఎన్నిసార్లు ఊడ్చినా సరే అస్సలు ఇక పోవట్లేదు. ఇంకా పిల్లలతో ఎంత అంత పిచ్చిలేస్తుంది కదా, మళ్ళీ వర్షాలు కూడా రోజు పడుతున్నాయి అనమాట. అందుకే నేను ఎంత అంటే మళ్ళీ వీడియో చేయాలంటే ఇటు పిల్లల్ని చూసుకోవాలి అండ్ అలాగే వర్క్స్ ఉంటాయి కదా. సో అందుకే నేను వీడియోస్ అనేది ఇంట్రెస్ట్గా అస్సలు చేయలేకపోయాను. మెయిన్గా నాకు చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. అంటే అడిక్ట్ అయిపోయాను నేను కూడా వీడియోలు చేయడం, కొంచెం బిజీ లైఫ్ మెయింటైన్ చేశాను కదా. సో అక్కడికి వెళ్ళి ఖాళీగా కూర్చున్నట్టు ఖాళీ ఖాళీగా అనిపించి నాకు నిజంగా చాలా ఏదో తెలియని బాధ ఉండేది మనసులో, వీడియో సరిగా చేయలేకపోతున్నానే అని చెప్పి. ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది. ఇక నేను కూడా వెళ్ళే టైం వచ్చేసింది అనమాట. ఇన్ని రోజులు ఈ ఇల్లుకు మొత్తం నీళ్లు కొట్టడం అంతా నేనే చేశాను. దేవుని గుడి చాలా నీట్గా కట్టారు కదా, బాగుంది కదా చూడ్డానికి. ఇంకా సపరేట్గా దేవుని గుడి ఏం కట్టకుండా ఇదివరకు ఉన్న ప్లేస్లోనే ఇలా దేవుడి గుడి అనేది కట్టారు. బాగుంది డిజైన్ కూడా. ఎప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళైతే ఈ ఇల్లు అనేది కట్టారనమాట. ఇన్ని రోజులకు ఇంట్లో ప్లాస్టింగ్ ఇలా డిజైన్స్ చేసే ముహూర్తం అయితే వచ్చింది. నిజంగా మా ఇల్లు ఇంత మంచి నీట్గా చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వచ్చినప్పుడల్లా అంటే స్లాబ్ బాగా ఖరాబ్ అయ్యి వాటర్ అనేది లీక్ అవుతూ వచ్చాయన్నమాట. అయ్యో ఇలా అని చెప్పి బాధపడేదాన్ని. కానీ మా అన్నయ్య అయితే మంచిగా చేయించాడు ఇల్లు. ఇప్పుడు వాటర్ ఫిట్టింగ్ కూడా అంతా అయిపోయింది, బాగుంది. ఇలా అన్ని ఫెసిలిటీస్ ఉంటేనే ఇంట్లో బా బాగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే సిటీలో మనం అలవాటు పడి మళ్ళీ ఇక్కడ పనులు చేయాలంటే కష్టం అయిపోతుంది. మా ఇంటికి వెళ్ళడం కోసం అయితే ఇక రెడీ అయిపోయాము. ఆటో మాట్లాడుకున్నాం అనమాట. అంటే మా ఇంటి పక్క అన్నయ్య అనమాట.
సో ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తానని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా నేను అన్నం తినేసి పిల్లలకి పెట్టేసి ఇక మా బావ కూడా తినేశాడు. సో ఇక మేమైతే ఈ ఆటోలో ఇంటికైతే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్లో మేమైతే ఇంటికి రీచ్ అయిపోతాము. మరీ అంత దూరం ఏం కాదు, అత్తమ్మ వాళ్ళ ఇంటికి అండ్ మా ఇంటికి గంట సేపట్లో వెళ్ళొచ్చు వెహికల్ ఉంటే. బస్సులో వెళ్ళాలంటే చాలా దూరం అనమాట. అంటే మనం పిల్లల్ని తీసుకొని వెళ్ళడం చాలా కష్టం అయిపోతుంది. అందుకే ఇలాంటి వెహికల్స్ ఉంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. వాళ్ళ పప్పని చూసి మా పిల్లల హడావిడి మామూలుగా కాదు అసలు. మా అమ్మనైతే నువ్వు రావద్దు నువ్వు రావద్దు అని చెప్పి అసలు గొడవ పెట్టుకుంటున్నారు.
బాయ్ చెప్పు.
Bye bye mom.
కూర్చోడానికి ప్లేస్ లేదని చెప్పి మా చిన్నోడు ఏడుస్తున్నాడు ఇక్కడ. ఇక మళ్ళీ మా బావ దిగి కూర్చోపెట్టాడు. అమ్మయ్య, ఇక ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా చాలా పనులు ఉన్నాయి అసలు. ఇంటికి రీచ్ అయిపోయాము. ఇంకా మా అత్తమ్మ కూడా ఇంటి దగ్గరే ఉంది. మా వాళ్ళు మామూలు ఎగ్జైటింగ్ అయితే లేరు. ఎప్పుడు పంజాబ్కి వెళ్దామని ఒకసారి, ఎప్పుడు ఇంటికి వెళ్దామని ఒకసారి.
ఆటోలో వేసుకొని ఏమొచ్చినవే?
వచ్చేసింది.
వచ్చినవా నీ తల్లి?
ఈకోసం ఫోన్ చేసి.
ఆ, నాకు ఫోన్ చేయలేదు ఎందుకు మరి నువ్వు?
నాని నాని దాచి ది గండు దాయి గన్నే.
ఆ, అన్నీ ఏదేది గన్ను?
ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇక ఇంకా చిన్న షాపింగ్ ఉంది, ఎందుకంటే వేములవాడ వెళ్తున్నామని చెప్పాను కదా. వచ్చే వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడైతే మేము సామాన్లు సెట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ కూడా టూ త్రీ డేస్ పనే ఉంటుంది ఇంకా, ఎందుకంటే సెట్టింగ్ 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 మాకైతే ఇదంతా సెట్టింగ్ చేయడమే ఒక పని అయిపోతుంది. ఇక మేమైతే షాపింగ్ కోసం వచ్చాము, ఎందుకంటే వేములవాడ వెళ్ళడం కోసం డ్రెస్సెస్ అండ్ సామాన్లు, కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకోవడం కోసం మాకు దగ్గరలో ఉన్న మహబూబాబాద్కి అయితే వచ్చాము. మీ దేవురక్క అని అడుగుతున్నారు, మాది అప్పరాజుపల్లి అనమాట. సో అక్కడ నుంచి మేము మైబాద్కి వచ్చి ఇక్కడ కాసం పుల్లయ్య షాపింగ్ మాల్లో డ్రెస్సెస్ చూస్తున్నాము. ఇదేనండి వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.